హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sonu Chotu cookings and vlogs. Mutton కూర షోర్వా మంచిగా టేస్టీగా రావాలంటే, మటన్ పీసెస్ మంచిగా టేస్టీగా ఉండాలంటే, తింటంటే తినాలనిపించే మటన్ కూర ఇలా చేసి చూడండి ఒకసారి. సూపర్ టేస్ట్ ఉంటుంది. గ్రేవీ కానీ మటన్ పీసెస్ కానీ మంచిగా టేస్ట్ ఉంటాయి. వైట్ రైస్లో, బగార్ రైస్లో తినొచ్చు. ఫుల్ వీడియో చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక పావిడ ఆయిల్ వేసుకొని అందులో మసాలాలు వేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, లవంగాలు, యాలకులు, ఇలాచి వేసుకొని ఆ తర్వాత కొంచెం అల్లం ముక్క, ఒక 10 గల వెల్లుల్లి రెబ్బలు, ఆ తర్వాత ఒక పెద్ద సైజు ఆనియను ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకొని కలుపుకొని ఒక బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే 2 నిమిషాలు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 2 టమాటాలు, ఒక 4 పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని కలుపుకున్న తర్వాత పుదీనా, కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత పసుపు, సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది. ఇలా కలుపుకొని ఒక 2-3 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. చూడండి, టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి మగ్గినాయి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇవి చల్లారేంతలోపు మటన్ అయితే క్లీన్ చేసుకోవాలి. ఇలా మటన్ క్లీన్ చేసుకున్న మటన్ను మళ్ళీ వేరే ఫ్రెష్ వాటర్ వేసి అందులో సాల్ట్ వేయాలి, పసుపు, ఒక నిమ్మరసం వేసి అదే నిమ్మకాయ అయితే అందులో వేయాలి. వేసుకొని కడిగి పెట్టుకున్న మటన్ వేసి ఈ వాటర్లో వేసి ఒక 10 నిమిషాల సేపు అయితే ఇందులోనే ఉంచాలి మటన్ను. ఎందుకంటే వాటికి ఉన్న బ్యాక్టీరియాస్ పోతే, ఇప్పుడు వ్యాధులు వస్తున్నాయి అంటున్నారు కదా, మటన్కున్న బ్యాక్టీరియా పోతే 10 నిమిషాలు అయితే ఇలాగే ఉంచాలి. 10 నిమిషాల లోపు అయితే ఇది చల్లారింది. ఇదైతే గ్రేవీ తయారు చేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత అందులో నానబెట్టుకున్న ఒక గంట పాటు నానబెట్టుకున్న కాజు ముక్కలు అయితే వేసుకోవాలి. 10 వేసుకొని మరీ మెత్తగా రుబ్బుకోవాలి గ్రేవీ కోసం అది. అలా రుబ్బుకున్న తర్వాత మటన్ అయితే కడిగి వేరే బౌల్లో వేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక 4 పావులు ఆయిల్ వేసుకొని ఆనియన్, పచ్చిమిర్చి అవి వేసుకొని ఫ్రై అయిన తర్వాత పసుపు వేయాలి. పసుపు వేసి కలుపుకొని కడిగి పెట్టుకున్న మటన్ వేయాలి. మటన్ వేసేసి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత చూడండి, నేనైతే వీడియో అక్కడ తీయలేదు, ఫోన్ వచ్చింది నాకు, అందుకనే వెళ్ళాను.
10 నిమిషాల తర్వాత తీసి కలుపుకొని మరో 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత నూరి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసుకోవాలి. ఈ మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ముక్కలకు పట్టించేంత వరకు అయితే కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకుంటేనే మనకు పీసెస్కి మంచిగా పట్టుతుంది అది మసాలా. ఇలా కలుపుకున్న తర్వాత మరో 5-6 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించిన తర్వాత సరిపడా సాల్ట్, సరిపడా కారం వేసుకోవాలి. మీకు రుచికి తగ్గ కారం, ఉప్పు కారం వేసుకొని కలుపుకోవాలి. చూడండి, గ్రేవీ అయితే ఇలా ఉంది కదా. ఒక చిన్న గిలాసుడు వాటర్ అయితే కడిగి వేస్తున్నాను. మిక్సీ జారు కడిగి వేసిన తర్వాత కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. కసూరి మేతి ఇట్లా నలిపి వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం ఇలా వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల సేపు ఉడికించుకోవాలి. మసాలా అంతా మటన్ పీసెస్ పట్టేలా 10 నిమిషాల సేపు ఉడికించుకోవాలి. గ్రేవీ కూడా కొంచెం చిక్కబడుతుంది అప్పటి వరకు. 10 నిమిషాలు అయింది ఫ్రెండ్స్. 10 నిమిషాల తర్వాత చూడండి, చిక్కబడింది గ్రేవీ ఎలా ఉందో. మీదికి ఆయిల్ తేలింది కదా. ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసుకోవాలి. గ్రేవీ కూడా చిక్కబడింది, పీసెస్ కూడా మంచిగా మసాలాలు బట్టి మంచిగా ఉన్నాయి, కనిపిస్తున్నాయి.